గత ఎపిసోడ్లో రుద్రా పని అయ్యిందా అని చోటే కలులను అడిగాడు. దానికి కలు లేదు అని చెబుతుండగానే రుద్రాకు కోపం కట్టలు తెంచుకుంది. అక్కడి వాతావరణాన్ని దృష్టిలో ఉంచుకుని కోపాన్ని అణచుకుంటూ నెమ్మదిగా, లేదు కాబట్టే నా ముందే ఎందుకు ఉన్నారు అని అడిగాడు. లేచి నిలబడి వెళ్ళిపోతుండగా చోటే కలు అతని వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్లారు. అప్పుడు చోటే, నన్ను క్షమించు, రేపటికల్లా ఆ మనిషి నీ ముందు ఉంటాడు అన్నాడు. రుద్ర వాళ్ల మాట వినకుండా మళ్లీ సృష్టి దగ్గరకు వచ్చాడు. కారు దగ్గర శంకర్ నిలబడి ఉండటం చూశాడు. శంకర్ రుద్రాని చూస్తూ అసహనంతో, మీ ముగ్గురూ ఎక్కడికి వెళ్లారు? దాన్ని ఇక్కడ ఒంటరిగా ఎందుకు వదిలిపెట్టారు అని అడిగాడు. రుద్ర అతనికి సర్దిచెబుతూ, కారు తాళం వేసి వెళ్లాను సోదరా, నువ్వెందుకు ఇక్కడా అని అడిగాడు. నిన్ను తీసుకువెళ్లడానికి వచ్చాను. మనం ఒక చోటికి వెళ్తున్నాం అన్నాడు శంకర్. రుద్ర సృష్టి వైపు చూసి, కాని సోదరా, నేను నా భార్యను వదిలి వెళ్ళలేను. అసలే ఇవాళ తను చాలా భయపడింది అన్నాడు. నాకు తెలుసు, కాని వెళ్లడం చాలా అవసరం. ఒక పని చేయి, నీ భార్యను కూడా నీతో తీసుకురా అన్నాడు శంకర్. రుద్ర కళ్ళు చిన్నవి చేస్తూ, ఈమె మాతో వచ్చి ఏం చేస్తుంది? అసలు మనం ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగాడు. శంకర్, నువ్వు బయలుదేరు, నీకే తెలుస్తుంది అన్నాడు. రుద్ర శంకర్ మాట విని సృష్టిని తనతో తీసుకువెళ్లాడు. రుద్ర, సృష్టి ఒక కారులో ఉండగా శంకర్, కలు, చోటే ఇంకో కారులో ఉన్నారు. వాళ్ల కారు ముందు నడుస్తుండగా రుద్ర ఆ కారును అనుసరిస్తున్నాడు. రుద్ర చాలా ప్రశాంతంగా ఉన్నాడు. సృష్టి అయితే అసలే మాట్లాడడం లేదు. ఆమె మౌనంగా ఉండటం సహజమే. రుద్ర ఏదైనా అడిగితేనే ఆమె నోరు తెరిచేది. కొంత దూరం వెళ్లాక వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో రుద్రాకు అర్థమైంది. వెంటనే అతని ముఖంలో సాధారణ భావాలు కనిపించాయి. అప్పుడే కారులో సృష్టి తన మౌనం వీడుతూ, మనం ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగింది. రుద్ర ఆమె వైపు చూడకుండానే నవ్వుతూ, నిన్ను ఒకరిని కలిపించడానికి తీసుకువెళ్తున్నాను అన్నాడు. సృష్టి ఏదో అడగబోయేంతలో వాళ్ల కారు ఒక చిన్న ఇంటి ముందు ఆగపోయింది. రుద్ర బయటకు వచ్చి, రా, నాతో రా అన్నాడు. సృష్టి కొంతసేపు సందేహించింది. రుద్ర ఆమె దగ్గరకు వచ్చి కారు తలుపు తెరవగానే ఆమె కిందకు దిగింది. శంకర్, చోటే, కలు అప్పటికే కారు దిగి ఇంటి ముందు నిలబడి ఉన్నారు. అందరూ ఇంటి ముందు నిలబడి ఉండగా శంకర్ తలుపు తట్టాడు. కొద్దిసేపటి తర్వాత ఒక అమ్మాయి తలుపు తీసింది. సృష్టి ఆ అమ్మాయిని తేరిపార చూసింది. ఆ అమ్మాయి లేత గులాబీ రంగు దుస్తులు ధరించి ఉంది. తెల్లని రంగు, పొడవాటి జుట్టు, సన్నని ముక్కు, సన్నని పెదవులు, చిన్న కళ్ళు, మంచి ఎత్తు.
చూడ్డానికి ఆ అమ్మాయి సృష్టి కంటే ఏ మాత్రం తక్కువ లేదు. టప్పుడు ఆ అమ్మాయి గాలిలో చేయి ఊపుతూ, సోదరా, మీరు వచ్చేశారా అని అడిగింది. శంకర్ ఆమె చేయి పట్టుకుని, అవును. తెలుసా నా వెంట ఎవరు వచ్చారో? రుద్రా, వాడి భార్య అన్నాడు. ఆ అమ్మాయి సంతోషంతో ఉప్పొంగపోతూ, నిజమా అంది. ఈసారి రుద్ర ముందుకు వచ్చి, అవును, కాకపోతే ఏంటి? నీ వదినను కలుస్తావు కదా అన్నాడు. ఆ అమ్మాయి చాలా సంతోషంగా, అవును అవును సోదరా. ఎక్కడుంది నా వదిన? నా దగ్గరకు తీసుకురండి అంది. రుద్ర తన దగ్గరకు రమ్మని సృష్టికి సైగ చేశాడు. సృష్టి సిగ్గుపడుతూ అతని దగ్గరకు నడిచింది. రుద్ర సృష్టి చేతిని తన చేతుల్లోకి తీసుకుని ఆ అమ్మాయి చేతికి అందిస్తూ, ఈమె అన్నాడు. ఆ అమ్మాయి ఇప్పుడు సృష్టి చేతిని సరిగ్గా పట్టుకుని, వదినా అంది. సృష్టి ఆశ్చర్యంగా రుద్రా వైపు చూసింది. అప్పుడు రుద్ర ఆమెను చూస్తూ, ఈమె రాధిక, మా శంకర్ సోదరుడి చిన్న చెల్లెలు, మా అందరి ప్రియమైన పాప, మా చెల్లెలు అన్నాడు. అప్పుడు రాధిక, సోదరా వదినను లోపలికి తీసుకురండి. ఈ కబుర్లన్నీ ఇక్కడే చెబుతారా? పదండి వదినా, వీళ్లంతా పిచ్చివాళ్లు, పదండి మనం లోపలికి వెళ్దాం అంది. సృష్టి రాధికను చూస్తూ ఆమెతో లోపలికి వెళ్ళింది. మిగతావాళ్లు కూడా వెనకాలే లోపలికి వచ్చారు. శంకర్ సోఫాలో కూర్చుని రాధికతో, పో పాప, నాకోసం నీ చేతుల్తో ఒక మంచి టీ చేసి తీసుకురా అన్నాడు. రాధిక నవ్వుతూ, అవును సోదరా, ఇప్పుడే తెస్తాను. ఇప్పుడే వెళ్ళి ఇప్పుడే వచ్చేశాను అని చెప్పి చేతులు ఊపుతూ ఒకవైపుకు వెళ్ళిపోయింది. సృష్టి ఇంకా ఆమెనే చూస్తూ ఉంది. శంకర్ రుద్రాతో, వెళ్ళు, మాట్లాడు, మనం వెళ్ళాలి కూడా కదా అన్నాడు. రుద్రా తల ఊపి లేచి సృష్టిని తనతో పాటు ఒక గదిలోకి తీసుకువెళ్లి తలుపు మూసేశాడు. అతను అలా తలుపు మూయడం చూసి సృష్టి తడబడుతూ, ఏం చేస్తున్నారు? మీరు తలుపు ఎందుకు తాళం వేశారు? అని అడిగింది. రుద్ర ఆమె వైపు చూస్తూ, నిన్ను ప్రేమించడానికి అన్నాడు. సృష్టి ఆశ్చర్యంగా, ఏం అని అడిగింది. రుద్ర ఇంకేం మాట్లాడకుండా అక్కడ ఉన్న మంచంపై కూర్చున్నాడు. సృష్టి చేయి పట్టుకుని తన వైపు లాగి తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. రుద్ర ఆ చర్యకు సృష్టి కంగారుపడింది. అప్పుడు రుద్ర, కదలొద్దు, నేను చెప్పేది శ్రద్ధగా విను అన్నాడు. సృష్టి అతని కళ్లలోకి చూసింది. అప్పుడు రుద్ర ఆమెను చూస్తూ, మనస్సు లేదు, కాని తప్పదు. నిన్ను ఇక్కడే వదిలి నేను ఇప్పుడే వెళ్ళాలి. నేను ఉదయం వరకు వస్తాను. ఇక్కడికి ఎవరూ రాలేరు, అందుకే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఉదయం వరకు నేనే వచ్చేస్తాను, అర్థమైందా?
అన్నాడు. సృష్టి అతని మాటలు విని తల ఊపింది. రుద్ర ఆమె నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు. సృష్టి ఆ అనుభూతితో కళ్ళు మూసుకుంది. కొంతసేపటి తర్వాత ఆమె కళ్ళు తెరిచినప్పుడు రుద్ర ఆమెనే చూస్తున్నాడు. అతని చూపుల నుండి తప్పించుకోవడానికి సృష్టి తల దించుకుంది. అప్పుడు రుద్ర, కనీసం కొంతసేపైనా సరే నిన్ను మనసారా చూసుకోని. లేదంటే నీ లేకుండా రాత్రి ఎలా గడుపుతాను అన్నాడు. అతని మాటలు విని కూడా సృష్టి తన ముఖాన్ని పైకి ఎత్తకపోవడంతో రుద్ర వంగి ఆమె చెంపపై ముద్దు పెట్టాడు. ఇప్పుడు సృష్టి ముఖం పైకెత్తి అతనితో, ఒకటి అడగాలి అంది. రుద్ర ఆమెను ప్రేమగా చూస్తూ, అవును, అడుగు అన్నాడు. సృష్టి, రాధిక మీ సొంత చెల్లెలేనా అని అడిగింది. రుద్ర నవ్వుతూ, లేదు. కాని సొంత చెల్లెల కంటే ఎన్నో రెట్లు ఎక్కువ. రాధిక శంకర్ సోదరుడి చిన్న చెల్లెలు, అందుకే మా అందరి చెల్లెలు అన్నాడు. సృష్టి ఇప్పుడు ముందుకు వచ్చి, ఆమె అంటే రాధిక అని అడగబోయింది. రుద్ర ఆమె చెంప నిమురుతూ, చూడలేదు. కాని టెన్షన్ పడాల్సిన పనిలేదు. నువ్వు ఇక్కడ హాయిగా ఉండు. రాధిక ఉంది కదా, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అన్నాడు. రుద్ర ఆమె చెంపపై ముద్దు పెడుతూ, నీ ప్రశ్నలు అయిపోయాయా? ఇంకా ఏమైనా అడగాలా? అడగకుంటే కొంచెం రొమాన్స్ చేసుకుందామా అని అడుగుతూనే అతని చేయి సృష్టి పొట్ట వైపు వెళ్ళింది. రుద్ర మాటలు విని సృష్టి కంగారుపడింది. ఆమె రుద్ర నుండి దూరం అవ్వాలని ప్రయత్నించింది. కాని రుద్ర ఆమెను పట్టుకుని తన దగ్గరకు లాక్కుని అదుముకున్నాడు. భార్యా, నా నుండి తప్పించుకుని నువ్వు ఎక్కడికీ వెళ్ళలేవు. అన్ని చోట్లా నన్ను మాత్రమే చూస్తావు అన్నాడు. సృష్టి అతని మాట విని ధైర్యం చేసి, ఇది సరికాదు. మనం వేరే వాళ్ల ఇంట్లో ఉన్నాం అంది. రుద్ర ఆమె మాట విని నవ్వి వ్యంగ్యంగా, మన ఇంట్లో ఉంటే నువ్వు అన్నిటికీ ఒప్పుకుంటావన్నట్టు చెబుతున్నావు అన్నాడు. రుద్ర కొంచెం వంగి తన పెదవులతో ఆమె చెవులను తాకబోతుండగా అప్పుడే ఎవరో గది తలుపు తట్టారు. సృష్టి రుద్రాని తోసేసి తన నుండి దూరం చేసింది. రుద్ర కొంచెం విసుగు పడుతూ సృష్టి వైపు చూసి తర్వాత వెళ్లి తలుపు తెరిచాడు. ఎదురుగా చోటే ఉన్నాడు. రుద్ర అతన్ని తిడుతూ, ఏంట్రా, నువ్వు ఎప్పుడూ తప్పుడు సమయానికే ఎందుకు వస్తావు అని అడిగాడు. చోటే, వెళ్లే సమయం అయ్యింది. త్వరగా 5 నిమిషాల్లో బయటకు రా అని చెప్పి వెళ్ళిపోయాడు. రుద్ర మళ్లీ సృష్టి దగ్గరకు వచ్చాడు. జేబులోంచి ఒక మొబైల్ తీసి ఆమెకిస్తూ, దీన్ని నీ దగ్గర ఉంచుకో అన్నాడు. సృష్టి అతని చేతుల్లోంచి ఫోన్ తీసుకుని మరోసారి కిందికి చూసింది. అప్పుడు రుద్ర ముందుకు వచ్చి ఆమెను గుండెలకు హత్తుకుని, ఏడుపు తప్ప నీకేం రాదా అన్నాడు. సృష్టి రుద్ర మాటల అర్థం కాక అతన్ని చూసింది.
కాని సమయం లేకపోవడంతో రుద్ర ఆమెకి ఏం చెప్పలేదు. వెళ్ళిపోతుండగా సృష్టి అతన్ని ఆపి, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. రుద్ర బయటకు వెళ్తూ, పని మీద వెళ్తున్నాను, ఉదయం వరకు వస్తాను అన్నాడు. అందరూ ఒకేసారి బయలుదేరారు. ఇప్పుడు గదిలో సృష్టి, రాధిక మాత్రమే ఉన్నారు. ఇక్కడ రుద్ర కారులో కూర్చుని శంకర్ను అడిగాడు, అంత ముఖ్యమైన పని ఏంటని ఇవాళే వెళ్ళాలి అని. అప్పుడు కలు మౌనం వీడుతూ, రుద్రా సోదరా, రూపాను ఎవరో చంపేశారు అన్నాడు. రుద్ర కారు స్టార్ట్ చేయబోతుండగా ఆ మాట విని ఒక్కసారిగా కారు ఆపేసి, ఏం చెబుతున్నావు నువ్వు అని అడిగాడు. శంకర్ రుద్రాతో, వాడు చెప్పింది నిజమే. ఇప్పుడు నేను కూడా నీకు చెప్పాలనుకుంటున్నాను. రుద్ర, సృష్టి నీ జీవితంలోకి వచ్చింది కదా, నువ్వు కూడా ఈ భాయిజాన్ ప్రపంచాన్ని శాశ్వతంగా వదిలి వెళ్ళిపో. నువ్వు ఇప్పుడు ఏదైనా తప్పు చేయడం నాకు అస్సలు నచ్చట్లేదు. సృష్టిని తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపో అన్నాడు. రుద్ర మళ్లీ కారు స్టార్ట్ చేస్తూ శంకర్ వైపు చూసి, ఖచ్చితంగా వదిలి వెళ్ళిపోతాను. కాని భాయిజాన్ను నాశనం చేసిన తర్వాతే అన్నాడు. అతని మాటలు విని శంకర్, సరే అయితే వెళ్ళి సృష్టికి మొత్తం నిజం చెప్పు. నీ అసలు పని, నీ అసలు ముఖం మొత్తం నిజం తెలిసిన తర్వాత సృష్టి నీ పనికి ఒప్పుకుంటేనే నువ్వు మాతో పనిచేయాలి, లేదంటే లేదు. ఎందుకంటే రుద్ర, నువ్వు ఈ లైన్ వదిలిపెట్టకపోతే సృష్టికి కూడా ఏదైనా జరుగుతుందేమోనని నాకు భయం వేస్తోంది అన్నాడు. రుద్ర దాదాపు అరుస్తూ, లేదు సోదరా, సృష్టికి ఏమీ కాదు. నేను ఆమెకు ఏమీ అవ్వనివ్వను అన్నాడు. శంకర్ అతనికి సర్దిచెబుతూ, రుద్రా, నువ్వు అర్థం చేసుకోవడం లేదు అన్నాడు. రుద్ర కోపంగా, నాకు అర్థం చేసుకోవాలని లేదు. భాయిజాన్తో నా పాత లెక్క ఉంది. ఇప్పుడు ఈ విషయంపై చర్చ వద్దు అన్నాడు. శంకర్ తల పట్టుకుని, సరే, ఇంకేం చెప్పను. అలా చేయి, బావ్డీ వైపు తిప్పు అన్నాడు. ప్రియ స్నేహితులారా, ఇప్పుడు తర్వాత చూడండి రూపాను ఎవరు చంపారు మరియు భాయిజాన్తో రుద్రకు ఉన్న పాత లెక్క ఏంటి? అలాగే రుద్ర జీవితానికి సంబంధించిన అనేక పేజీలు ఇంకా తెరవబడలేదు. కాబట్టి ప్రియ స్నేహితులారా, ఈ కథ మై డెవిల్ హస్బెండ్ తోనే కలిసి ఉండండి. అలాగే ఈ ఎపిసోడ్ చదివిన తర్వాత లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఈ ఛానల్కి కొత్త అయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల కథకు సంబంధించిన కొత్త అప్డేట్లు మీకు సమయానికి అందుతాయి. కథతో కలిసి ఉన్నందుకు ధన్యవాదాలు.